Hi viewers, welcome to Return to Jesus channel. మన జీవితంలో మనకి నచ్చని పనులు కొన్ని చేయాల్సి వస్తుంది. అవి మంచి అయినప్పటికీ కూడా అది చేయడం మనకి నచ్చదు. మరి అలాంటి వాటిని మనం ఎలా ఎదుర్కోవాలి? ఒకసారి వాక్యం వాక్యంలో చూసుకుందాం. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించును గాక అని ప్రార్థించెను. ఇక్కడ ఏం జరుగుతుందంటే, యేసు ప్రభు వారు సిలువకు వెళ్ళే ముందు ప్రార్థించే ప్రార్థన అనమాట. ఆయనకి నచ్చదు, నేను నాకు ఈ సిలువకు సిలువ గుండా వెళ్ళాలి అనేది నాకు నచ్చట్లేదు తండ్రి, నాకు కష్టంగా ఉంది, నాకు భారంగా ఉంది అని చెప్పి యేసు ప్రభు వారు సిలువ యాత్రని వద్దు అనుకొని ప్రార్థిస్తున్న సంఘటన. అది యేసు ప్రభు వారు ఏమని ప్రార్థిస్తున్నారు? ఇది నాకు వద్దు, నీ చిత్తమైతే తొలగించు అని చెప్పి మళ్ళీ ఏమంటున్నారు? నా ఇష్టము కాదు నీ చిత్తమే జరుగును గాక. కొన్నిసార్లు ఏంటి అంటే మనకి నచ్చకపోయినా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. మరి మీలో కొంతమంది ఉండొచ్చు, బ్రదర్ నాకు ఈ జాబ్ నచ్చట్లేదు, బ్రదర్ నాకు ఈ వ్యక్తి నచ్చట్లేదు, బ్రదర్ అంతెందుకు నా జీవితమే నాకు నచ్చట్లేదు అని చెప్పేసి అనుకుని ఉండొచ్చు. సోదరుడు సోదరి, మనకి నచ్చకపోయినా కొన్ని మన జీవితంలో చేయాల్సి వస్తుంది. అయితే యేసు ప్రభు వారు కూడా అదే పరిస్థితి ఏర్పడింది. ఆయనకు నచ్చట్లేదు, నాకు ఆయనకి భారంగా ఉంది సిలువ యాత్ర అనేది. అందుకనే ఏం చేశారు ఆయన? ప్రార్థన. సోదరుడు సోదరి, అన్నిటికంటే గొప్ప భాగ్యము మరి ఒక క్రైస్తవుడికి దేవుడిచ్చిన ఏంటి అంటే ప్రార్థన. ఈ యొక్క ప్రార్థన ద్వారా నువ్వు అనేక వాటిని జయించవచ్చు. అయితే ఏంటి అంటే ప్రార్థన ఏం చేస్తుంది? మొదట ప్రార్థన రెండింటిని చేస్తుంది. ఏదర్ నీ యొక్క సమస్యని లేదా నీ పరిస్థితినైనా మారుస్తుంది, లేదా నిన్నన్నా మారుస్తుంది. యేసు ప్రభువారు ఎన్నో గొప్ప అద్భుతాలు చేశాడు. ఆయన మరణించిన వారిని తిరిగి లేపాడు, ఒక మాటతో ఎన్నో రోగాలు స్వస్థపరిచాడు. మరి ఆయనకి ఈ ప్రార్థన మటుకు తండ్రి ఆలకించలేదు. తండ్రి ఏం చేశాడు? మరి ఎప్పుడైతే ఆయన ప్రార్థిస్తాడో పరలోకం నుండి ఒక దూత పంపబడుతుందన్నమాట. తద్వారా యేసు ప్రభు వారు బలపడి శిలువ యాత్ర గుండా వెళ్తాడు. సో when you pray, ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో నీవు ఆయన యొక్క చిత్తానికి లోబడడానికి దేవుడు నీకు బలాన్ని అనుగ్రహిస్తాడు. అది ఎప్పుడైతే నువ్వు కొన్ని మరి ఆయన చిత్తానికి నువ్వు లోబడతావో కొన్ని గొప్ప కార్యాలు, మరి కొంతమంది జీవితాల్లో గొప్ప కార్యాలు, గొప్ప అద్భుతాలు దేవుడితో పోరాడినప్పుడు కాక, ఆయన చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్నప్పుడు కాక, ఆయనకి లోబడ్డప్పుడే అది జరిగింది. లోబడ్డం అనేది తప్పు కాదు సహోదరుడా. మరి submitting to God is not wrong thing. Submitting is not fighting. Submitting is allowing God into your situation. మరి లోబడ్డం అనేది చెడ్డది కాదు, దేవునితో పోట్లాడడం అనేది కాదు. దేవు దేవుని యొక్క బలాన్ని మరి ఆయన యొక్క కృపను నీ జీవితంలోనికి నీవు విడుదల చేసే ప్రక్రియయే లోబడ్డము. మరి అది ఎలా చేస్తాం మనము? By submitting to the Lord, by praying to the Lord. మరి ఎప్పుడైతే మరి చేతులు చాచి ఆయనకు ప్రార్థిస్తావో అప్పుడు నీ యొక్క యుద్ధాన్ని నువ్వు ఆయనకు అర్పిస్తున్నట్టంట.
Sometimes it's okay. మరి నీ నా ఇష్టము కాదు నీ చిత్తమే అని కొన్ని మనం మనకు నచ్చకపోయినా వదిలేయడం వల్ల నష్టమేం పోము. యేసుప్రభు వారు మరి దీని ద్వారా నష్టపోయారా? తర్వాత ఆయనకి గొప్ప మహిమ ఇవ్వబడి అన్ని నామముల కంటే పైనామం అయిపోయింది యేసుప్రభు వారిది. హల్లెలూయా. ప్రతి మోకాలు మరి ఆయన నామంలో వంగాలి అని చెప్పేసి దేవుడు ఆజ్ఞ ఇవ్వడం అనేది జరిగింది. సహోదరుడా, నీవు ఏ ఏ కష్టం గుండా పోతున్నావు, నీవు ఏ ప్రణాళిక గుండా పోతున్నావు, Trust the process. ఈ యొక్క ప్రక్రియని మరి నమ్ము. దేవుడి తీసుకెళ్లే ఈ యొక్క ప్రక్రియని, ఈ ప్రాసెస్ని నమ్ము. It's not wasting time. దీనివల్ల నీకు సమయం వృధా అవ్వట్లేదు. రోజు రోజుకి, గడియ గడియకి నీ యొక్క అంతరంగ పురుషుడు దినదినము అభివృద్ధి పొందుతున్నాడు. హల్లెలూయా. So waiting on the Lord, praying to God, submitting to the Lord, that's how you will going to fulfill the Lord's will in your life. మరి దేవునికి లోబడి ప్రార్థించి తద్వారా నీవు అనేక గొప్ప కార్యాలను చూస్తావు. కాబట్టి కొన్ని విషయాలు నీకు నచ్చట్లేదా, my friend, submit to the Lord. Hallelujah.